కాళేశ్వరాన్ని మహా ప్రాజెక్ట్ అని రైతులను రెచ్చగొడుతున్నారని, కుంగిపోయి కొట్టుకుని పోతున్నా కనీసం పట్టించుకోలేదన్నారు మంత్రి పొంగులేటి. గత బీఆర్ఎస్ పరిపాలన వల్లే కరువు వచ్చిందన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ తో పాటు బీ టీం బీజేపీకి కూడా ప్రజలు కర్ర కాల్చి వాత పెట్టడం ఖాయమన్నారు మంత్రి పొంగులేటి.
కాళేశ్వరం మహా ప్రాజెక్టును కట్టాం, అద్భుతంగా కట్టామని చెప్పిన ఆ ముఖ్యులు కాళేశ్వరానికి కూతంత దూరంలో పోయి రైతన్నలని రెచ్చగొట్టే విధంగా మాట్లాడారే తప్ప మోడలుగా కట్టామనే కాళేశ్వరాన్ని కుంగిపోయి కొట్టుకుపోవటానికి సిద్ధంగా ఉన్న కాళేశ్వరాన్ని మట్టుకు పర్యవేక్షించటానికి, చూడటానికి కూడా సాహసం చేయలేదు ఆనాడు ముఖ్యమంత్రిగా పరిపాలించిన ప్రబుద్ధులు. అసెంబ్లీ ఎన్నికల్లో ఒకసారి కర్రు కాల్చి మీకు వాత పెట్టారు. మళ్ళీ ఈ పార్లమెంటు ఎన్నికల్లో మీకు మీకు ఏ టీం అయినా బీజేపీ పార్టీ మీ ఇద్దరికీ తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారని ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ.